సత్యనారాయణ రెడ్డి, రైతు శాస్త్రవేత్తగా కొన్ని రకాలని రూపొందిస్తూ ఉన్నాను. అది ఖమ్మం డిస్టిక్. ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటిది వెరైటీ వచ్చేసి పరిశోధనలో ఉన్నటువంటి రకము. ఇది MTU 1262కి ప్రత్యామ్నాయంగా తీస్తున్నటువంటి వెరైటీ అనమాట. ఎందుకు 1262 ఉంది కదా, దానికి ప్రత్యామ్నాయం ఏంటి అని అడగవచ్చు. 1262లో కొన్ని చెడు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, గింజ యొక్క పొడవు తగ్గిపోవటం. రెండోది వచ్చేసి గింజ నాణ్యత లేకపోవటం, పొట్ట తెలుపు ఉండి నాణ్యత లేకపోవటం. మా తెలంగాణలో ఏంటంటే ఇప్పుడు గవర్నమెంటు కొనాలి అని అంటే ఆడ లిస్టులో ఈ 1262 కూడా పెట్టారు, కానీ మిల్లర్స్ ఒప్పుకోవట్లేదు దాన్ని. ఎందుకంటే బియ్యం దిగుబడి రావట్లేదు, పొట్ట తెలుపు ఉండి ఇరిగిపోతా ఉన్నాయి, గింజ కురస అయిపోయిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇటువంటి టైంలోనే మేము ఈ వెరైటీని అదే కాల పరిమితితోని 150, 155 రోజుల కాల పరిమితితోని అదే దిగుబడి దానికన్నా తగ్గకోకుండా 1.5 బస్తా పెచ్చు వచ్చేలాగానే మేము రూపొందించడం జరుగుతూ ఉంది. ఈ వెరైటీ సేమ్ 1262 లాగానే అదే కాల పరిమితితో నుండి దానికన్నా కాలు ఇంకా బలంగా గట్టిగా, చూడండి ఎంత గట్టిగా ఉందో కాండం, బలంగా ఉంటుంది అనమాట. గాళ్ళు, తుఫాను గాళ్ళు కూడా పడిపోదన్నమాట. పడిపోకుండా ఉండే విధంగా ఉండి మనకి దిగుబడి సామర్థ్యం తగ్గకోకుండా ఉండి గింజ నాణ్యత దానికన్నా కొద్దిగా పొడవు ఉండి లోపల పొట్ట తెలుపు ఏమాత్రం లేకోకుండా మంచి బియ్యాన్ని ఇచ్చే విధంగా ఉండి రైతుకు మంచి లాభాన్ని, అంటే మా ప్రాంతంలో సింగిల్ క్రాప్ వేసుకునేటువంటి వాళ్ళు లేట్ వెరైటీలను అడుగుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఒక పంట వచ్చినప్పటికి కూడా దిగుబడి బాగుండాలి, ట్రాక్ కొయ్యకోకుండా మామూలుగా టైర్ మిషనే దిగాలి. టైర్ మిషన్ దిగితే మనకి 2000, 2200తోని ఎకరం అయిపోతూ ఉంది. ట్రాక్ కొయ్యాలంటే 4000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. అక్కడ కలిసి వస్తుందనే దాని మీద ఇబ్బంది పడుకోకుండా సాఫీగా మా ప్రాంత రైతులు వేసుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం ముఖ్య ఉద్దేశంగా మా పరిసర ప్రాంతాల్లో వేసేటువంటి రకం ఇదే కాబట్టి వాళ్ళకి కూడా మంచి నాణ్యత కలిగినటువంటి విత్తనాన్ని తీయటం జరిగింది. ఇది మరి ఒక సీజన్లో, మరి వర్షాకాలం సీజన్లో కొంత విస్తీర్ణంలో ఒక ఎకరం 2 ఎకరాలు వేసిన తర్వాత విత్తనాన్ని డెవలప్ చేసి రైతులకు ఇవ్వడం. అప్పుడు ఇది ఇంకొక లక్షణం ఏంటంటే 1262 దోమను తట్టుకునేటువంటి లక్షణం దానికి లేదు. ఇది దోమను తట్టుకుంటుంది అనమాట. సన్న రకాల్లో దోమను దరిదాపులుగా కూడా నాకు తెలిసి దోమను తట్టుకునేటువంటి లేవు అనమాట. కానీ ఇది దోమను తట్టుకుంటుంది, ఎదురుగాలి పడిపోకోకుండా ఉంటుంది, సన్న రకంగా చలామణి అవుతుంది, పొట్ట తెలుపు లేకుండా మిల్లర్స్ కూడా మంచిగా కొనే విధంగా ఉంటుంది, అన్ని విధాలుగా కూడా మనకు లాభసాటిగా ఉంటుంది. కాబట్టి ఇది ఎకరానికి వచ్చేసి 50 నుంచి 60 బస్తాల వరకు కూడా దిగుబడి ఇచ్చే సామర్థ్యం కలిగినటువంటి రకం కాబట్టి ఇది మా ప్రాంత వాసులకి ఒక వరం లాగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. Okay, thank you.